వెహికల్స్, ఫ్లెక్సీలు అన్నీ జరిగి మా ప్రాంతం కొంచెం ఎంతో కొంత ఆదాయం వస్తుంది, ఇప్పటికే కష్టంలో ఉంది కాబట్టి. కానీ నా అభ్యంతరం ఏంటంటే, మీరు ఆ జిల్లాకు ఏం చేశారని, ఏమి తెచ్చారని మీరు అంత పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని మీరు పెట్టగలుగుతారు అని నేను అడుగుతూ ఉన్నాను. నేను నిజంగానే వాస్తవాలు దాని గురించి మాట్లాడతాను. నన్ను ఒక ఆశ పెట్టుకున్నాను, మీరు ఇంతమంది పెద్దలు ట్రిపుల్ ఇంజన్ సర్కార్ ద్వారా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మీరు ఏమైనా మాట్లాడతారేమో అని నేను భావిస్తున్నాను. మీరు బహిరంగ సభ పెడుతున్న ప్రాంతానికి కొన్ని కిలోమీటర్లే నడిచి కూడా పోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఆర్డిటి ఉంది. ఆర్డిటి గురించి ఇంక నేను చెప్పాల్సిన పని లేదు, అది పూర్తిగా క్షీణ దిశలో కాదు, మూత దశలోకి వచ్చేసింది, దాన్ని రెన్యువల్ చేయట్లేదు. దాని గురించి మీరు ఏమైనా మాట్లాడతారా? అంతేకాకుండా దాని నుంచి ఇటువైపు వస్తే అక్కడి నుంచి కూడా నడిచిపోయేంత దూరంలోనే మీరు కుప్పానికి నీళ్లు తీసుకెళ్లారు, అది కూడా లైనింగ్ వేసి. లైనింగ్ అనే పదం ఎందుకు వాడుతున్నానంటే, మా ప్రాంతం గురించి మీకు చెప్పాల్సి వస్తే ఈ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతం అది. ఆ ప్రాంతం నుంచి మీరు నీళ్లు తీసుకుపోతున్నప్పుడు జీడిపల్లి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే కళ్యాణదుర్గానికి కానీ రాయదుర్గానికి కానీ మీరు నీళ్లు ఇవ్వలేదు, బీటీపీ కాలువలు తవ్వలేదు. కాలువలు కూడా ఎవరు తవ్వలేదు? కళ్యాణదుర్గం ఎమ్మెల్యేనే, ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేతనే తవ్వలేదు. కుప్పానికి నీళ్లు తీసుకుపోయే క్రమంలో ఆయన రాత్రింబవళ్ళు కష్టపడి కుప్పానికి నీళ్లు తీసుకుపోతున్నానని చెప్తున్నాడు. మేము పూర్తిగా రీఛార్జ్ మీద ఆధారపడేటప్పుడు లైనింగ్ ద్వారా ఆ ప్రాంత ప్రజలకందరికీ కూడా ఇబ్బంది అయింది. అంతేకాకుండా కుప్పానికేమో చంద్రబాబు నాయుడు నాయకత్వం వహిస్తున్న కుప్పంకేమో మా ప్రాంతం నుంచి నీళ్లు వెళ్తున్నాయి, మాకైతే నీళ్లు లేవు, మాకు ఇవ్వట్లేదు. ఆయన తనయుడు లోకేష్ బాబు గారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదైతే మంగళగిరి ఉందో, మంగళగిరికి అంతకుముందు ఉన్నప్పుడు ఎయిమ్స్ని తీసుకెళ్లారు, All India Institute of Medical సైన్స్ని తీసుకెళ్లారు. All India medi Institute of Medical Science అనేది ఢిల్లీలో ఉంటుంది. అది ఎంత పెద్ద ఇన్స్టిట్యూషను, అక్కడ దేశవ్యాప్తంగా ఇప్పుడిప్పుడే పెడుతున్నారు. అలాంటి ఇన్స్టిట్యూషను అనంతపురంకి వస్తే మీరు వెళ్ళి తీసుకెళ్ళిపోయారు దాన్ని. అలాగే నీళ్ళని, ఇది వాటర్ is life, జీవమే జలమే జీవం, అలాంటి నీళ్ళని మాకు ఇవ్వకుండా మీరు కుప్పానికి తీసుకెళ్లారు. మాకెప్పుడు ఇస్తారని అడుగుతున్నాను. ఎనిమిదేండ్ల నుంచి మీరే కాంట్రాక్టరు, ఎస్ఆర్ కన్స్ట్రక్షనే కాంట్రాక్టర్, ఎనిమిదేళ్ల నుంచి పద్దెనిమిది నుంచి కాంట్రాక్టర్ మీరే. మీరు కుప్పానికి నీళ్ళైతే మూడు నెలల్లో ఇచ్చారు. ఎప్పుడో ఆగస్టులో స్టార్ట్ చేసి రాత్రింబవళ్ళు కష్టపడి మూడు నెలల్లో నీళ్లు తీసుకెళ్తున్నానని చెప్తున్నారు. ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వడం గురించి ఈ సభలో మీరు ఏదైనా మాట్లాడతారా? అంతేకాకుండా ఆర్డిటికి సంబంధించి దాదాపు అరవై ఐదు తొమ్మిది సంవత్సరాల నుంచి అక్కడ నడుస్తూ ఉంటే ఆర్డిటి దాన్ని మీరు పట్టించుకోలేదు. ఒకసారి అయితే పోయి వచ్చారు ఢిల్లీకి, ఏం జరిగిందో ప్రజలకు ఏం చెప్పలేదు. మీటింగ్లు అయితే పదే పదే పెట్టారు, మీడియాలో కూడా లోకేష్ బాబు గారు ఫోన్ చేశారు, ఢిల్లీలో ఫైల్ కదిలింది అని రాసుకున్నారు, ఏం జరిగిందో తెలియదు. ఆర్థిక శాఖ మంత్రి అక్కడే ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రి అక్కడే ఉన్నారు, JenaSena కు కూడా సంబంధించిన నాయకులు కూడా అక్కడ ఉన్నారు, బీజేపీకి సంబంధించిన మంత్రి కూడా మా జిల్లాలో ఉన్నారు. మీరైతే టికెట్లు తీసుకునేటప్పుడు ఎంత టైం కేటాయించుకుని ఉంటారు? కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన టైంలో ఎమ్మెల్యేలు ఎంపీలు పంచుకునేటప్పుడు మీరు ఎంత టైం తీసుకుని ఉంటారు? మంత్రి పదవులు తీసుకునేటప్పుడు కూడా మీరు ఎంత టైం తీసుకుని ఉంటారు? ప్రజలకు సంబంధించిన ఆర్డిటికి రెన్యువల్ తీసుకురావడానికి మీకు ఎందుకు టైం దొరకట్లేదు? దాని గురించి మాట్లాడలేకపోతున్నారు. అది మీకు ఎందుకు ముఖ్యమైన అంశం కాకుండా పోతుంది అని నేను అడుగుతున్నాను. మీరు ఏదైతే చెప్తున్నారో పీ ఫోర్ అని ఏదైతే చెప్తూ ఉన్నారో ఆ పీ ఫోర్ లాంటిదే ఆర్డిటి అనేది. ఎక్కడో స్పెయిన్ నుంచి కొన్ని ఇరవై వేల కిలోమీటర్లు వచ్చేసి ఆయన ఆర్డిటి సంస్థను నడిపి ఇప్పటి వరకు సాధించుకొని వచ్చారు. దానికి ఆర్డిటి సంస్థలో అరవై తొమ్మిది సంవత్సరాల చరిత్రలో చూస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఎన్నో కష్టాల్లో అది ఎదుర్కొంటూ వచ్చింది. ఒక దశలో అయితే నాకు తెలిసి పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగు అనుకుంటాను, ఇరవై ఒకటి సార్లు హైకోర్టుకు వెళ్ళారు వాళ్ళు. ఈ టైంలో ఒక్క సంవత్సరంలో, ఒక్క ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఒకటి సార్లు వెళ్ళినారంటే వాళ్ళకు ప్రజల నుంచి ఎంత మద్దతు ఉండి ఉండింటుంది, పార్టీల నుంచి ఎంత మద్దతు ఉంటుంటుంది. ఎక్కడి నుంచో స్పెయిన్ నుంచి వచ్చిన ఆయన అన్నిసార్లు న్యాయ పోరాటం తీసి నిలుపుకుంటున్నాడంటే ఈ ఆధునిక కాలంలో మీరు ఎంత గొప్పగా చెప్పే రోజుల్లో, ట్రిపుల్ ఇంజన్ సర్కారు ఉన్న రోజుల్లో మీరు రెండు వేలు తీసుకురాలేకపోతున్నారు. ప్రజలకు ఏమని చెప్తారు? మీకు ఎలాంటి హక్కు ఉంటుంది? ఎలా ఉంటుందంటే మీరు పీ ఫోర్ మాట్లాడుతుంటే అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండేవాళ్ళు లబ్ధిదారులు అందరి కాళ్ళను నరికేసి ఒక జైపూర్ ఫుట్ ఏదో పాదం ఉంది కదా, అది తీసుకొచ్చి అతికిచ్చినట్టుగా ఉంటుంది. అంత గొప్ప సంస్థని మీరు బొందలు పెడుతూ ఉన్నారు. అందువల్ల దాని గురించి మీరు మాట్లాడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇది సరైన సమయం అని నేను భావిస్తున్నాను. ప్రజల వైపున, ప్రాంతం వైపున, మా పార్టీ తరపున కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, రేపు మీరు పెట్టబోయే సభ ఏదైతే ఉందో దీంతో స్టార్ట్ చేయాలని. అంతేకాకుండా నేను ఇంకొక మాట ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సనాతన ధర్మం అనే కాన్సెప్ట్ బాగా పెరిగిపోతుంది. దాని నుంచి నేను కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. సత్యమేవ జయతే అనే ఒక వర్డ్ ఉంటుంది, మనకందరికీ తెలుసు. ఇప్పుడు నేషనల్ యాంథమ్ అంటే ఏదో చెప్పగలరు, నేషనల్ బర్డ్ అంటే ఏందో చెప్పగలరు, అలాగే నేషనల్ అనిమల్ అంటే ఏమో చెప్పగలరు. కానీ నేషనల్ మోటో ఒకటి ఉంది. నేషనల్ మోటో ఏమిటంటే సత్యమేవ జయతే, ఎప్పుడు కూడా సత్యమే జయిస్తుంది అని. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే భారతదేశంలో ఉన్న ఇతిహాసాలు దాదాపు నూట ఎనిమిది ఇతిహాసాల్లో ముండకోపనిషత్ అనే దాని నుంచి తీసుకున్నారు. నైన్టీన్ ఎయిటీన్లో పండిట్ మాధవ్ మదన్ మోహన్ మాలవీయ దీన్ని ప్రాచుర్యంలోకి తెచ్చాడు. మీ ఇష్టం వచ్చిన చోట చూసుకోండి, నేషనల్ ఎంబ్లం ఉన్న చోటంతా నాలుగు సింహాలు, మూడు సింహాలు కనిపిస్తుంటాయి, కింద సత్యమేవ జయతే అని రాసి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఎప్పుడైనా సత్యం జయిస్తుంది అని. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నట్టే, మీరు ఆర్డిటికి నష్టం చేస్తున్న మాట నిజం కాదా?
అలాగే కుప్పానికి, మా ప్రాంతానికి కళ్యాణదుర్గానికి, అలాగే రాయదుర్గానికి మిగతా ప్రాంతాలకు నీళ్లు ఇవ్వకుండా తీసుకుపోతున్నది నిజం కాదా? మాకు నీళ్లు ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వడం అనేది నిజం కాదా? అంతేకాకుండా ఎయిమ్స్ మా దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్ మంగళగిరికి తీసుకురావడం నిజం కాదా? నాకేం మంగళగిరి ప్రజల మీద ఏం కోపం లేదు, కానీ ఒక ఇన్స్టిట్యూషన్ ఉంటే ఎన్నో ఉద్యోగాలు, డ్రైవర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, అటెండర్లు కావచ్చు, మా దగ్గర ఉండేటివి కదా. మీరు ఆల్టర్నేటివ్ అన్నా చేయాలి కదా. కనీసం జగనన్న ఏం చేశాడు? పెనుగొండకు మెడికల్ కాలేజ్ తెచ్చాడు. ఎయిమ్స్ అంత గొప్పది కాకపోయినా మెడికల్ కాలేజీనన్నా మీరు బతకనివ్వాలి కదా. ఈరోజు దాన్ని ఏం చేస్తున్నారు? పీపీపీ మోడ్లో పీపీపీ మోడ్ అని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద ఇస్తున్నారు. ఒకటేమో పీపీపీ మోడ్లో నష్టం జరుగుతుంది, రెండోదేమో పీ ఫోర్లో నష్టం జరుగుతుంది. ఇలా మీరు ప్రజలకు నష్టం చేస్తూ ఉన్నప్పుడు ఈ సనాతన ధర్మము ఏదైతే సత్యమేవ జయతే ఉందో దాని గురించి నేను మాట్లాడుతున్నాను. అంతేకాకుండా ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు వచ్చే వాళ్ళు ఎంతమంది వాళ్ళైనా సరే, ఎంతమంది ఎమ్మెల్యేలు వస్తారో, ఎంపీలు వస్తారో, మంత్రులు వస్తారో, అక్కడికి మైక్ పట్టుకున్నప్పుడు నేను ఒక మాట గట్టిగా ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాను. ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఎంపీ అయినా సరే, ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే, మీ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయా లేదా చెప్పండి. ఒక్క బెల్ట్ షాపు కూడా నడవకపోతే ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు, లేదా రివర్స్లో హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు ఎవరైనా ఎమ్మెల్యే నా దగ్గర బెల్ట్ షాపులు నడవట్లేదు అని చెప్పగలిగేవాడు ఉంటే నేను అతని మొహం చూడాలనుకుంటున్నా. నాకుండే నెట్వర్క్ నాకుంది. ఒకవేళ ఆయన ప్రకటిస్తే లేదు అని, నా దగ్గర బెల్ట్ షాప్ ప్రకటి అని ప్రకటిస్తే నేను నాలుగు రోజుల వ్యవధిలో ఆ నియోజకవర్గంలో ఏ మండలంలో, ఏ వీధిలో, ఏ గ్రామంలో బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారో నేను చెప్తాను. మీరు మద్యం ద్వారా అక్రమంగా సంపాదిస్తున్నారు. ఒక్కొక్క బాటిల్కి పది రూపాయల నుంచి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ఎక్కువ తీసుకొస్తున్నారు. ఇది సాక్షి పేపర్ కూడా కాదు, ఆంధ్రజ్యోతి పేపరే. ఇదిగో మా మా జిల్లా నుంచే నెల కూడా తిరగలేదు, ఆ ఒకటో తేదీ వచ్చి ఉంది. అక్రమ మద్యం వరద వరదలాగా ప్రవహిస్తుంది. మద్యంలో ఈ గవర్నమెంట్ ఈ సమయంలో ఈ ప్రభుత్వంలో సంపాదిస్తున్నంత డబ్బులు గతంలో ఎప్పుడు ఎవరు సంపాదించలేదని నేను ఛాలెంజ్ విసురుతున్నా, ఓపెన్ ఛాలెంజ్. మీరు ఒక బాటిల్ మీద, నేనే మొన్న ఇక్కడే ప్రకటించి ఉన్నాను, ఎక్సైజ్ మినిస్టర్ గారిని అడిగి ఉన్నాను, లేదా ఎక్సైజ్ కమిషనర్ని, ప్రిన్సిపల్ సెక్రటరీని అడిగాను, వచ్చి వెరిఫై చేయండి మీరు. నేను నా దగ్గరే రెండు వందల తొంభై ఆరు లిస్టు ఆ రోజు తీసుకొచ్చాను, మున్సిపాలిటీ కాకుండా. మళ్ళీ మున్సిపాలిటీ సేకరిస్తే దాదాపు మూడు వందల ఎనభై తొమ్మిది దాకా నా దగ్గర బెల్ట్ షాపులు కళ్యాణ్ దుర్గంలో నడుస్తున్నాయి. అవన్నీ కూడా కళ్యాణ్ వైన్స్ అనే పేరుతోనే నడుస్తూ ఉన్నాయి. ఒక నియోజకవర్గంలోనే ఈ స్థాయిలో అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంత పెద్ద ఎత్తున అక్రమ మద్యము ప్రవహిస్తూ ఉంటుంది. ఒక్కొక్క బాటిల్ మీద మీరు ఇంత డబ్బులు సంపాదిస్తుంటే ఏ ఎలక్షన్ ఏముంది, ఈ ఎలక్షన్ ఏముంది, ఇరవై తొమ్మిది ఎలక్షన్, మీరు బీహార్ ఎలక్షన్ అయినా చేయొచ్చు ఈ డబ్బులతో, దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ డబ్బులు సరిపోతాయి. ఎందుకంటే నేను చెప్పేది కాదు, రికార్డ్స్ ప్రకారం కూడా ఎవరు రిచెస్ట్ సీఎం ఎవరు దేశంలో? చంద్రబాబు నాయుడు గారు.
ఎంపీలు రిచెస్ట్ నెంబర్ వన్, మీరు మొత్తం ఎంపీల లిస్టు తీసుకోండి, నెంబర్ వన్ రిచెస్ట్ పార్టీ ఏదంటే, ఎంపీలు ఉన్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. వైసీపీ పార్టీ ఎంత ఉందో తెలుసా? తొమ్మిదో స్థానంలోనో పదో స్థానంలోనో ఉంది. మా ఎమ్మెల్యే గారే ఆగర్భ శ్రీమంతుడు అని చెప్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు రిచెస్ట్, ఎంపీలు రిచెస్ట్, సీఎం రిచెస్ట్. ఇంత రిచెస్ట్ అయినప్పుడు పేదవాడు తాగుతున్న బాటిల్ మీద పది రూపాయలకి, ముప్పై రూపాయలకి, నలభై రూపాయలకి ఆశపడాలండి? ఒకవేళ నేను ఇది చెప్తున్నది అబద్ధమైతే మీరు చెక్ చేయండి. అంతేకాకుండా ఎమ్మెల్యేలో ఎంపీలో చెప్తేనే ఆఫీసర్లు పనిచేయాలా? మామూలుగా మీకు బాధ్యత ఉండదా? బెల్ట్ షాపులు ఏ టైంలోకి ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాయో మీకు తెలియట్లేదా? మీరు పట్టుకోలేకపోతున్నారా? నిజంగానే ఆ షాపులు వేళల ప్రకారం సమయం ప్రకారం పనిచేస్తున్నాయా లేదా? అవి పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఉండదా? మీరు ఎమ్మెల్యేలు చెప్తేనే, మంత్రులు చెప్తేనే ఉద్యోగాలు చేస్తారా? మీరు జీతాలు తీసుకోవట్లేదా? ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? ఇలాంటి అక్రమ పద్ధతుల్లో విపరీతంగా డబ్బులు వచ్చినాక వ్యవస్థలు ఏమైపోతాయి? అందువల్ల మీరు ఏదైతే సూపర్ సిక్స్ను సూపర్ హిట్గా మీరు భావించి అక్కడ పెడుతున్నారో, ఎందుకంటే ఒకే ఒక కారణం ఏమై ఉండొచ్చు, అక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా గెలిచినారు అనే దాంతో, కానీ ప్రజలు ఓడిపోయినారు. ప్రజలు ఓడిపోయిన పద్ధతులు కూడా చెప్పాను, ఇన్స్టిట్యూషన్స్ పోగొట్టుకున్న పద్ధతి చెప్పాను, ఎయిమ్స్ లాంటిది. అలాగే ఆర్డిటి సంస్థను పోగొట్టుకుంటున్న పద్ధతిని, అసలు అది పోయింది, ఇప్పటికే నా ఇబ్బందుల్లో ఉంది, దాని దాని గురించి మీకు చెప్పాను. అలాగే మద్యానికి సంబంధించి ఇంత పెద్ద ఎత్తున అక్రమంగా మద్యం ప్రవహిస్తుంది, దాని మీద జరుగుతూ ఉంది, దీని గురించి ఏం మాట్లాడతారు అనే దాని మీద మీరు ఖచ్చితంగా ఒక నమ్మకం మీ మీకు మీ మీద ఉంటే, ఎవరికైనా కూడా నా ప్రాంతంలో నా నియోజకవర్గంలో జరగట్లేదని మీరు చెప్పదలుచుకుంటే మీరు ఖచ్చితంగా ఓపెన్ ఛాలెంజ్ వచ్చి అనంతపూర్లో సభలో మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొచ్చని తెలియజేస్తున్నాను. లేదా ముందే మీరు చెప్పదలుచుకుంటే మీడియా ముందుకు వచ్చి నా నియోజకవర్గంలో జరగట్లేదని ఎవరైనా చెప్తే ఆ ఎమ్మెల్యే ఎవరో ఏ ప్రాంతమో నేను చూడాలనుకుంటున్నాను. ఈ ప్రజల తరపున నేను ఆ మాట అడుగుతున్నాను. అది ప్రతిపక్షంగా నా బాధ్యత కూడా నేను భావిస్తున్నాను. వాళ్ళు ఎంత రాజకీయమైన ప్రముఖులైనా పర్వాలేదు, హిందూపూర్లో ఎమ్మెల్యే గారు కావచ్చు, కుప్పం ఎమ్మెల్యే గారు కావచ్చు, లేదా మంగళగిరి ఎమ్మెల్యే గారు కావచ్చు, లేదా పీఠాపురం ఎమ్మెల్యే గారు కూడా కావచ్చు. ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను చెప్పదలుచుకునేది అంటే, డిప్యూటీ సీఎం గారు, మీరు ఎంతో ఆశతో ప్రజలు మీకు ఓట్లేశారు. మీరు అనంతపురం జిల్లాలో కూడా, అనంతపురం టౌన్లో కూడా ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో తీసుకొచ్చి మీరు జెండాలు బాతి కొంచెం ట్రాక్టర్తోనో బండితోనో మట్టి తీసుకొచ్చి వేసి ఆ రోజుల్లో ఎలక్షన్ల ముందు నేను చెప్పేది గుంతలు పూడ్చలేదని పెట్టారు. ఇప్పటికీ అట్లాగే ఉన్నాయి ఆ గుంతలు. మా ఇంటి దగ్గర కూడా జేఎన్టీయూ దగ్గర కూడా ఒకటి మీరు వేసి ఉంటారు. కానీ నేనేమనుకున్నా అంటే, నేను ఎంపీగా ఉన్నప్పుడు అలాంటి పరిస్థితి ఉండకూడదని చెప్పేసి ఆ జేఎన్టీయూ ముందు, ముఖ్యంగా గెస్ట్ హౌస్ ముందు ఉన్న రోడ్డు మీద నేను ఆ రోజుల్లో రోడ్డు వేయించాను మా సర్పంచ్ గారికి చెప్పి. ఇప్పటికీ అది బాగుంది. మీరు ఎక్కడెక్కడైతే దేశ రాష్ట్ర వ్యాప్తంగా సెల్ఫీలు పెట్టి ఉన్నారో JenaSena నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, ఇప్పుడు సంవత్సరం అయిన తర్వాత మీరు అవేమైనా పూడ్చి ఉంటే ఈ సూపర్ సిక్స్లో మీరు సభలో మీరు మాట్లాడండి. ముఖ్యంగా అనంతపూర్లో ఆ పని మీరు చేసి ఉంటే, ఎక్కడైనా కూడా సెల్ఫీల ద్వారా మీరు చేసి ఉంటే ఇది మాట్లాడండి. అంతేకాకుండా సూపర్ సిక్స్ పథకాలకు పథకాలకు సంబంధించి నాలుగు పథకాలు మహిళలకే ఉన్నాయి. మీ అవన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది నాకంటే మహిళలే బాగా చెప్తారు. కానీ నేనైతే ఒక్క మాట చెప్పదలుచుకున్నాను మా పార్టీ తరఫున, జగనన్న తరఫున. ఈ దేశం మొత్తం మీద స్వయం సహాయక సంఘాలకి, నేను ఆ సంఘాల్లో పనిచేసిన వాడిగా చెప్తున్నాను, ఎప్పుడు కూడా సంఘాలు స్వయం సహాయక సంఘం ఎస్హెచ్జి అని పుట్టిన తర్వాత, యాక్చువల్గా అయితే అది మైరాడాకి సంబంధించింది, ఎస్ఏజీతో స్టార్ట్ అయింది. ఒక ముప్పై సంవత్సరాలు అయ్యుండొచ్చు, ముప్పై ఐదు సంవత్సరాలు అయ్యుండొచ్చు. అప్పటి నుంచి ఇవాళ వరకు దేశంలో ఏ ప్రాంతంలో కూడా మీరు అప్పులు చేయండి, మీ అప్పు మొత్తం తీరుస్తాను అని చెప్పి అప్పులు ఎస్హెచ్జిల్లో ఉన్న అప్పులన్నీ తీర్చిన మహానుభావుడు ఒకే ఒక నాయకుడు జగనన్న. ఆయన వచ్చిన నాటికి ఏదైతే అప్పు ఉండిందో దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు వాళ్ళ సంఘాల్లో ఉన్న అప్పు అంతా కూడా తీర్చిన వ్యక్తి ఆయన ఒక్కడే. ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలేదు. పావలా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసి ఉంటాము, లేదా సున్నా వడ్డీ ఇచ్చిన వాళ్ళని చూసి ఉంటాం, కానీ అప్పు మొత్తం తీర్చిన వాళ్ళు ఎవరు లేరు. అప్పు తీర్చడంతో పాటు మళ్ళీ ఇంకోటి కూడా ఏంటంటే డెబ్బై ఐదు వేల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు గుర్తుపెట్టుకోవాలి, జగనన్న చేసిన ఏం చేసినాడు అనేది. దాదాపు ఒక్కొక్క మహిళకు eighteen thousand seven fifty rupees ప్రకారం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల ప్రకారం ఒక సంవత్సరానికి నాలుగు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు ఇచ్చిన వ్యక్తి ఆయన. ఇప్పుడు మీరు చూసుకోండి ఏముందో, తల్లికి వందనం ఏముంది, ఉచిత బస్సు ఎంత నడుస్తుంది. ఒకవైపు ఏమో సముద్రము ఆంధ్ర రాష్ట్రానికి, రెండో వైపు ఏమో వేరే రాష్ట్రం వస్తుంది. మీరు ఎక్కడికి పోతారు ఉచిత బస్సులో? ఇట్లా నిలువు ఎంత దూరం తిరుగుతారో తెలియదు నాకు. నాకైతే ఉమ్మడి జిల్లాలో సగం జిల్లా సగం మండలాలు మాకు ఆంధ్రప్రదేశ్ కర్ణాటక రాష్ట్రానివే ఉంటాయి. వీళ్ళు ఎక్కేలోపే పోతుంది. మా కళ్యాణదుర్గం అయితే ఇంక అసలు ఉండదు, దాటుతున్న ఐదారు కిలోమీటర్లోనే మాకు బార్డర్ వచ్చేస్తుంది. అన్ని మండలాల్లోనూ కూడా వీళ్ళు వాళ్ళు ఎక్కడికి ప్రయాణం చేస్తారు? గ్యాస్ గురించి ఏం చెప్పాలో అది మీకే తెలియాలా. మహిళలు ఎంతో నమ్మకంతో చేశారు, కానీ మీరు చాలా ఆవేశంతో ఊగిపోయారు ఆ రోజుల్లో. మహిళల మీద అగత్యాలు వస్తే మేము ఇప్పటికి కూడా రిపోర్ట్ చేసి ఉన్నాం పార్టీ తరఫున, పత్రికల్లో కూడా వస్తుంది. మహిళల మీద పర్టికులర్గా ఆడవాళ్ళ మీద జరుగుతున్న అగత్యాలు మీకు ఎంతో నమ్మకంతో ఉన్నారో అవన్నీ కూడా అరికట్టండి. వీటి గురించి లిస్ట్ అవుట్ చేయండి. మీరు సంవత్సరం రోజుల్లో ఎక్కడెక్కడ మహిళల మీద అత్యాచారాలు జరిగాయి, దానికి మీ పార్టీ ఏం చేసిందని. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, సుగాలి ప్రీతి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, నేను గట్టిగా ప్రశ్నించడం వల్ల పది కోట్ల రూపాయలు దిన్నదేవరపాడులో సుగాలి ప్రీతి కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇచ్చినారు, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చినారని. మీరు ప్రశ్నించడం వల్లనే మీకు మంచి జరిగేటట్టుంటే, ప్రజలకు మంచి జరిగేటట్టుంటే మీరు ప్రతిపక్షంలోనే ఉండి ప్రశ్నించాలా, అదే ప్రజలకు మేలైతే ఆ పని జరగాలి. కానీ ప్రభుత్వంలోకి వచ్చి ప్రభుత్వ అధినేతగా ఉండి మీరు ఏం చేయలేనప్పుడు మీకు ఆ పదవులు దేనికి? మీరు అంటే అందరూ ఆ నమ్మకంతోనే కదా చేసి ఉంటారు. కనీసం మా ప్రభుత్వంలో ఏదైనా జరిగినప్పుడు ఆ శవాలను తీసుకొచ్చి మీరు ధర్నా చేస్తుంటారు. శవాలను కూడా దొరకకుండా మీరు ముచ్చుమర్రిలో నందికొట్కూరు మండలంలో చేస్తారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇంత తొందరపడి మీరు పెడుతున్నారు, సూపర్ హిట్ అయిందని నేను నా బాధ్యతగా భావిస్తున్నాను. నాకేం అసూయ లేదు, ద్వేషం లేదు మీ కూటమి ప్రభుత్వం మీద. మీరు పనిచేస్తున్న పద్ధతి మీద ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నా బాధ్యతగా, నా పనిగా, నా ఉద్యోగంగా నేను భావించి జరగబోయే ముందే ఓ నాలుగు రోజుల ముందే నేను వచ్చి ముందు మాట్లాడుతున్నాను. నిజంగా కూడా బెల్ట్ షాప్ ఓపెన్ ఛాలెంజ్, చాలా ఓపెన్ ఛాలెంజ్లు చేశారు. చూస్తున్నాం, ఐస్ బకెట్ ఛాలెంజ్ అని, ట్రీ ఛాలెంజ్ అని, ఆ ఛాలెంజ్ అని. నేను ఈ ఛాలెంజ్ విసురుతున్నాను కూటమి ప్రభుత్వానికి, ఇది చూడండి. అలాగే ఆర్డిటి గురించి కూడా మీరు చెప్పండి, మహిళలకు సంబంధించిన విషయాల మీద మీరు మాట్లాడండి. అంతేకాకుండా మా కాంపెన్సేట్ ఏమైనా చేయగలుగుతారేమో చూడండి. ఎయిమ్స్ తీసుకెళ్లారు, దానికి కాంపెన్సేషన్గా మా పెనుగొండ మెడికల్ కాలేజీ దాన్ని చేయగలుగుతారా? అలాగే నీళ్లు కుప్పాంకి తీసుకెళ్లారు, మా దగ్గర కళ్యాణదుర్గానికి ఎప్పుడు ఇస్తారు? ఆ కాంట్రాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళు మాట్లాడాలా? ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు మా ప్రాంతానికి వచ్చి ఈ మాటలు చెప్పిపోయినారు. ఏదైనా మా కాంపెన్సేట్గా రాయదుర్గం మండలంలో ఏమన్నా ఉంతకల్లు రిజర్వాయర్ ఏమన్నా మీరు మీరు హామీలు ఇచ్చినట్టుగా ఒక కొత్త రిజర్వాయర్ ఏమైనా చేయగలుగుతారా అని కూడా నేను ఆశిస్తున్నాను. మీరు కుప్పంకి నీళ్లు ఇచ్చిన పద్ధతి చూస్తే, మీరు చేసుకున్న సంబరాలు చూస్తే, అక్కడ ధవళేశ్వరం ఆనకట్ట ప్రారంభించిన రోజు కూడా అంత సంబరాలు అయిండవు. నాగార్జున సాగర్ ప్రారంభించినప్పుడు కూడా ఇంత ఉత్సవాలు చేసి ఉండరు. శ్రీశైలం ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు కూడా ఎవరు పండగ ఇంత పెద్ద ఎత్తున చేసుకుని ఉంటారు. అదేదో కుప్పంకు నీళ్లు ఇవ్వడము అది పెద్ద గొప్పగా మీరు ఫీల్ అవుతున్నారు. మరి మాకు కూడా నీళ్లు ఇస్తే అప్పుడు మేము మీరు చేసినది నిజం అనుకుంటాం. ఎందుకంటే మేము ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం, కుప్పం దాదాపు మూడు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. మూడు నెలల్లో మీరు ఇచ్చారు, ఎనిమిది సంవత్సరాల నుంచి మమ్మల్ని పట్టించుకోలేదు. అందువల్ల ఈ విషయాలన్నీ నేను ముఖ్యమైనగా భావిస్తూ ముఖ్యమైనవిగా నేను భావిస్తున్నాను. ఇది ప్రజల గొంతుకగా గొంతుకగా మీరు ఫీల్ అవ్వండి. వాళ్ళందరూ వచ్చి అడగలేరు కాబట్టి, మిమ్మల్ని అడగలేరు కాబట్టి మీరు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఎందుకంటే మీకు ఇంకా బలం ఎక్కువైపోయి మెడలు బలిసిపోయినాయి, తిరిగి చూసే పరిస్థితిలో కూడా లేరు ప్రజల వైపు. అందువల్ల నేను నా బాధ్యతగా భావించి వచ్చి మాట్లాడుతున్నాను. Thank you brothers.